హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. పెన్షనర్లకు సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఈ రోజుల్లో చాలామందికి ప్రావిడెంట్ ఫండ్ ఉంటుంది. అది పిఎఫ్ కావచ్చు, ఈపీఎఫ్ కావచ్చు, లేదా జీపీఎఫ్ కావచ్చు. అలాంటి వారు చనిపోతే ఆ మనీ తమ వారు పొందడం పెద్ద సమస్య అవుతుంది. ముఖ్యంగా ఆ మనీ తమకే ఇవ్వాలని కోరుతూ సక్సెషన్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉండేది. ఇదేంటంటే వారసత్వ ధృవీకరణ పత్రం. ఈ పత్రం పొందడం అంత తేలిక కాదు, కాళ్ళరిగేలా తిరగాల్సి వచ్చేది. అయితే ఇటీవల సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. లైఫ్ ఇన్సూరెన్స్ లేదా ఇతర ఆర్థిక బకాయిలను నామినీ పొందేందుకు సక్సెషన్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పింది. ఈ తీర్పుతో సామాన్య ప్రజలు హమ్మయ్య అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ సక్సెషన్ సర్టిఫికేట్ కోసం రకరకాల ప్రభుత్వ శాఖలు, బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలు చుట్టూ నామినీలు తిరగాల్సి వచ్చేది. వారేమో వెంటనే ఇచ్చేవారు కాదు, నానా ఏడుపులు ఏడిపించేవారు. సుప్రీంకోర్టు తీర్పుతో ఇక ఈ సర్టిఫికేట్ అవసరం లేదు కాబట్టి ఈజీగా నామినీలు మనీ పొందవచ్చు.